చాలా బాగా వచ్చేది. ఇండియా మాదిరిలాగా సామాన్లు అయితే దొరుకుతాయి ఇక్కడ. గుడ్లను అయితే బేత్ అంటారు, పుచ్చకాయలను అయితే రిగ్గి అంటారు. చూడండి, మూడు వందల తొంభై ఐదు పిలుసు రిగ్గి అయితేని, పుచ్చకాయలు రిగ్గి అంటారు. ఏ సీజన్లో అయినా దొరికేస్తుంది ఇదైతే ఇప్పుడు మనకి. అప్పుడైతే ఒక సీజన్లో దొరికేది. చేపలను అయితే సమ్మక్క అంటారు ఇక్కడ. చూడండి, ఇదిగో సమ్మక్క ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది, ఐస్లో అయితే అమ్ముతారు ఇక్కడ. మనం డైరెక్ట్ దొరకాలంటే ఫ్రెష్ అయితే మాత్రం షరక్కి వెళ్ళాలి ఇక్కడ. షరక్ అంటే కువైట్లో పెద్ద ఏరియా ఇది. అక్కడ ఫ్రెష్ దొరికితే తక్కువ రేటు దొరికితే. అలాగే పాంప్లెట్ చూడండి, పాంప్లెట్ రేట్ వచ్చి నాలుగు డినార్లు ఉన్నాయి. ఇప్పుడైతే మీకు క్రాబ్ చూపిస్తున్నాను చూడండి. క్రాబ్ అంటే అదే పీతను చూపిస్తున్నాను చూడండి. పీతనైతే వీళ్ళు ఏమంటారంటే సుల్తాహున్ అంటారు అరబిక్లోని. అలాగే పక్కన చూడండి రొయ్యలు ఉన్నాయి. రొయ్యలు అయితే రుబియాన్ అంటారు అరబిక్ నేమ్లోని. అవి అయితే కువైటీ రుబియాను. ఇక్కడ చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు. అలాగే టెంకాయలను అయితే చూపిస్తున్నాను. మన ఇండియా మాదిరిలాగా టెంకాయలు ఉంటాయి కదా, ఇక్కడైతే కవర్ అయితే కట్టి మరీ అమ్ముతున్నారు. రేట్ వచ్చి రెండు వందల నలభై ఐదు. టెంకాయలు వచ్చి అయితే జుల్జుల్ హింద్ అంటారు, జుల్జుల్ హింద్ అంటారు అరబీలోని. నీదైతే కొత్తగా ఉంది పేరు. ఇంకా చాలా ఉంటాయి. అలాగే ఇండియా మాదిరిలాగా ఉల్లిపాయలు కూడా దొరుకుతాయి. ఉల్లిపాయలు ఏమంటారు కూడా చెప్తున్నాను చూడండి. బుసళ్ళు అంటారు ఉల్లిపాయలు అయితే, బుసళ్ళు అంటారు. ఇండియా మాదిరిలాగే ఉంటాయి ఇక్కడ ఉల్లిపాయలు, మన ఇండియా కూడా ఉన్నాయి. అలాగే ఇంతలోనే నేను వీడియో చేస్తున్నాను, మా మామ అయితే ఫోన్ చేసింది. సుధీర్ ఆశీర్ అయితే రెడీ అయిపోయింది, వచ్చి తీసుకోండి అని చెప్పింది. మా మామ అయితే చాలా మంచిది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ బ్రాండ్.